పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నారాయణపేట జిల్లా అన్ని రంగాల్లో వెనుకబడిందని రాష్ట్ర క్రీడా పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో నారాయణపేట జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం బిజ్వర్ గ్రామంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం పలువురు లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారాయణపేట జిల్లాను సస్యశ్యామలం చేయాలనే లక్ష్యంతోనే జీవో నెంబర్ 14 ద్వారా 4,500 కోట్ల రూపాయలను వెచ్చించి నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే జిల్లాలో 39,000 ఎకరాలకు సాగునీరు అందుతుందని మంత్రి వెల్లడించారు.
ఈరోజు జీవో నెంబర్ 14 ద్వారా 4,500 కోట్లతోన మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేయడం ఒకటే కాకుండా ఇప్పటికే 200 కోట్లు లైనింగ్స్ కోసం ఇవ్వడం జరిగింది. మిగతా డబ్బులు కూడా త్వరగా ఇచ్చేసి ఖచ్చితంగా గోపులాపురం కేజీ భూత్పూరు, భూత్పూర్ కేజీ ఉట్కూరు, ఉట్కూరు నుంచి బాపూరు, బాపూర్ కేజీ మద్దూరు, మద్దూరు నుంచి కోసి, కోసి కేజీ కొడంగల్, కొడంగల్ నుంచి వికారాబాద్ కి 7.2 టీఎంసీల నీళ్లను తరించే ఒక మహత్తరమైన కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్న మాట ఈ ప్రాంత ప్రజలందరూ కూడా. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఉట్కూరు వట్టి గడ్డ, ఉట్కూరు వట్టి గడ్డ, ఆ వట్టి గడ్డ ఇప్పుడు సస్యశ్యామలం కాబోతా ఉంది. 39,000 ఎకరాల భూమి ఈ రోజు మీకు అగ్రికల్చర్ కి పనికొచ్చే విధంగా వ్యవసాయ యోగ్యం అవుతా ఉంది. ఇంతకంటే ఇంకా అదృష్టం ఏం కావాలి?